కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
వాషింగ్టన్లోని ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతున్న విమానాన్ని ఓ మిలిటరీ హెలికాప్టర్ ఢీకొట్టింది. అటు విమానం ఇటు హెలికాప్టర్ ముక్కలు ముక్కలై దిగువన ఉన్న నదిలో పడిపోయాయి. పడ్డాయి సరే, విమానంలో నుంచి నీళ్లల్లో పడ్డవాళ్లు బతికి బయటపడే ఛాన్స్ చాలా తక్కువ అంటున్నారు నిపుణులు. ఎందువల్ల? ముక్కలైన విమానంలో నుంచి సుమారు 60 మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బంది సమీపంలో ఉన్న పోటోమాక్ నదిలో పడిపోయారు. అటు హెలికాప్టర్లో శిక్షణ పొందుతున్న ముగ్గురు సైనికులు కూడా నదిలో మునిగిపోయారు. పేలుడు వల్ల కొంతమంది తీవ్ర గాయాల పాలై నదిలో పడిపోయి ఉంటారు. మరికొంతమంది గాయాలతో నీటిలో మునిగి ఉంటారు. వీరిలో ఈత వచ్చిన వారుంటే వారు మాత్రం బతికి బయటపడే అవకాశం ఉందంటున్నది కూడా జరిగే విషయం కాదంటున్నారు వాతావరణ శాఖ నిపుణులు. ఎందుకంటే నదిలో ప్రస్తుతం -2 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంది. అంటే నీటిని గడ్డ కట్టించేంత చలి ఉంది. ఇంతటి చల్లటి నీటిలో పడ్డ ప్రయాణికుల శరీరాలు ఇమీడియట్గా కోల్డ్ షాక్ గురవుతాయట. దీంతో ఊపిరి ఆడకపోవడం, శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బంది పడి హార్ట్ బీట్, రక్తపోటు పడిపోవడం లాంటి జనరల్ సమస్యలతో ప్రాణాలు వదిలేసే అవకాశం ఉందని అమెరికా వెదర్ సర్వీస్ అధికారులు సందేహిస్తున్నారు. ఇలా చల్లటి నీటిలో చిక్కుకుపోయిన వారు హైపోథెర్మియా అనే పరిస్థితికి గురై ప్రాణాలు కోల్పోతారు. గాలితో పోలిస్తే నీరు మనిషిలోని ఉష్ణోగ్రతను అటు ఇటుగా 26 రెట్లు స్పీడ్గా తగ్గించేయడం అన్నది ప్రాణాలకు అతి ప్రమాదకరమైన పరిస్థితిగా వాతావరణ శాఖ అంటుంది. శరీరం కంటే నీటి ఉష్ణోగ్రత చాలా తక్కువ కావడంతో కేవలం 3 నిమిషాలలోనే మానసికంగా బాగా కుంగిపోతారు. కేవలం 15 నిమిషాలలోనే స్పృహ కోల్పోతారు. అటువంటి వాతావరణంలో గాయపడిన వ్యక్తులు 30 నుంచి 90 నిమిషాలు మాత్రమే బతికే అవకాశం ఉన్నట్లు వెదర్ సర్వీస్ వెల్లడించింది. అటు బాధితులను రక్షించే కార్యక్రమంలోకి ఏకంగా ట్రంపే దిగేశారు. అటు రీగన్ ఎయిర్పోర్ట్ కార్యకలాపాలను సస్పెండ్ చేశారు. ఇక్కడికి రావాల్సిన విమానాలను మరో చోటికి మళ్లించారు. అమెరికాలోనే అత్యంత రద్దీ రన్వే రీగన్ ఎయిర్పోర్ట్లోనే ఉంది. దీనిపైన నుంచి నిత్యం సగటున 800 విమానాలు టేకాఫ్ అవుతాయి. పైలట్లకు ఇక్కడ విమానాన్ని ల్యాండింగ్ చేయడం, టేకాఫ్ చేయడం ఓ పెద్ద సవాలుగా నిపుణులు అంటున్నారు. మరోవైపు శిక్షణ తీసుకుంటున్న సైనికులు ఉన్న హెలికాప్టర్ రీగన్ ఎయిర్పోర్ట్ వైపు ఎందుకు దూసుకువచ్చింది? ఇది పొరపాటుగా చోటు చేసుకున్న ప్రమాదమా లేదంటే తీవ్రవాద చర్య అన్న సందేహాలు కూడా తలెత్తుతున్నాయి. ఈ ఘటనకు సంబంధించి అటు అమెరికా ఏవియేషన్తో పాటు అమెరికా గూఢచార సంస్థ కూడా దర్యాప్తును మొదలుపెట్టింది. గురువారం తర్వాత ఈ ప్రమాదం మీద ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా విమానం పడింది నేల మీద కాకుండా నీళ్లలో కాబట్టి కొంతమంది ప్రాణాలు నిలిచే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.